హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకు ఆ కారు పెట్టిందే రోడ్డు, డబల్ రోడ్డు. మనకు ల్యాండ్ ఇది. ఇటు సైడ్ 3 ఎకరాలు ఉంటుంది, ఇటు సైడ్ 7 ఎకరాలు ఉంటుందండి. ఇందులో ఒక బావి ఉంది. మనకి ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా వస్తుంది, అటు అక్కడ వరకు వస్తుంది 3 ఎకరాలు. మళ్ళీ ఇది 7 ఎకరాలు. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి ఆ గుడిసె వరకు ఇట్లా స్ట్రైట్, అక్కడి నుంచి మళ్ళీ ఎల్ షేప్లో వస్తుంది ల్యాండ్. ఇందులో ఒక బావి, ఒక బోర్ ఉందండి. Clear title property అయితే, Pure red soil. Soil చూడండి, మనకు కారు పెట్టింది. దీనికి 2 సైడ్స్ దారి ఉంటుందండి. మళ్ళీ అవతల సైడ్ కూడా దారి ఉంటుంది. అంటే త్రీ సైడ్స్ ఉంటుంది దారి. ఇక మళ్ళీ దీని తర్వాత కూడా దారి ఉంటుంది. ఇదొక దారి. ఇక మళ్ళీ ఇక్కడి నుంచి ఎల్ షేప్ ఇటు తిరుగుతుంది. బోర్ ఇందులోనే ఉంది. మనకి ఇక్కడి నుంచి ఇట్లా వస్తుంది. మళ్ళీ దీని అవతల కూడా దారి ఉంది. ఆ ముందే డబల్ రోడ్, ఆ డబల్ రోడ్ నుంచి ఇట్లా ఉంటుంది దారి. మనం ఇప్పుడు ఫస్ట్ తీసింది అట్లా స్ట్రైట్ ఉంటుంది దారి. దీనిపైన కూడా దారి ఉంటుంది. మళ్ళీ వీడియో పూర్తిగా చూడండి, మనకు అర్థమవుతుంది. Clear title, pure red soil ఇది. మనకి ఇది Mandal టౌన్ నుంచి 10 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి 12 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం హుస్నాబాద్ హైవే నుంచి మనకు 8 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 22 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. వరంగల్ నుంచి 55 కిలోమీటర్లు ఉంటుంది. బాగుంది, Pure red soil మాత్రం.